బిల్లు చూడంగానే మైండ్ పోయింది భయ్యా.
Hey
Hi guys, welcome to my YouTube channel. నరసరావుపేటలో ఉంటున్న వాళ్ళందరికీ బిలాల్ అంటే ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. కాకపోతే కొత్తగా ఇప్పుడు Bilal House అని పెట్టారు. వీళ్ళ దగ్గర ఐటమ్స్ వచ్చేసరికి Indian, Chinese and kebabs and shawarma, chicken and చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి.
grill ఇక్కడ
చూసుకుంటే అవుట్ డోర్ అట్మాస్ఫియర్ మొత్తం చాలా బాగుంది.
ఇక్కడ
చూసుకుంటే మాస్టర్ అండ్ చెఫ్స్, ఇక్కడ వెయిటర్స్ అంతా కలిపి ఒక అదర్ స్టేట్ వాళ్ళే. మనం ఇప్పుడు దాకా అవుట్ డోర్ చూసుకుంటున్నాం, మొత్తం ఇప్పుడు ఇండోర్ చూద్దాం. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ అంతా ఫ్యామిలీస్ కి టుగెదర్ అండ్ పార్టీస్ కి చాలా బాగుంటుంది.
గెట్
ఈ హోటల్ లో చూసుకుంటే ఇక్కడ క్లీన్ అండ్ హైజీనిక్ గా ఉంచుతున్నారు హోటల్ మొత్తాన్ని.
ఇక్కడ
మావాడు మెనూ చూసి ఆర్డర్ రా బాబు అంటే ఇక్కడ చూడండి మావాడు గేమ్స్ ఆడుతున్నాడు. మెనూ మొత్తం చూసాక నాకు ఏ ఐటమ్ ఆర్డర్ ఇవ్వాలి నాకు అర్థం కావట్లేదు. ఏదైతే ఫైనల్ ఇక్కడ కడాయి చికెన్ అండ్ రుమాల్ రోటీ ఆర్డర్ ఇచ్చాను. ఆ రుమాల్ రోటీలో ఆ కడాయి చికెన్ నంచుకొని తింటుంటే భయ్యా టేస్ట్ ఉంది, అది మామూలు లేదు. ఇంకా ఫైనల్ అయితే మటన్ బిర్యానీ చెప్పుకున్నాను భయ్యా. మటన్ బిర్యానీ వచ్చేసరికి మామూలు లేదు. ఇంకా అసలు అసలు మొక్క మాత్రం చాలా మెత్తగా పోతుంది అసలు. ప్రజెంట్ అయితే మేము ఈ త్రీ ఐటమ్స్ అయితే ట్రై చేసాము. నెక్స్ట్ టైం అయితే మిగతా ఐటమ్స్ కూడా ట్రై చేస్తాము. ఫుడ్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంది భయ్యా, మీరు ట్రై చేయండి ఒకసారి. మా ఫుడ్ తింటే మొత్తం అయిపోయింది భయ్యా. ఇంకా ఫైనల్ అయితే మేమైతే ఇంకా వెళ్ళబోతున్నాం. ఇక్కడ బిల్ చూసుకుంటే సిక్స్ నైన్టీ రూపీస్ అయింది. మేము షాక్ అయ్యాము, ఎందుకంటే నేను వన్ కేనో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎక్స్పెక్ట్ చేశాను, కాకపోతే చాలా లో కాస్ట్ లో అయిపోయింది. ఇంకా వీళ్ళ దగ్గర చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి, నేనైతే ట్రై చేయలేకపోయాను. ఇంకా మీరైతే నెక్స్ట్ టైం షవర్మా అయితే ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చూసి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి గాయ్స్. ఇలాంటి వీడియోస్ కోసం నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.